నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Congress అండ్ దాని మిత్రపక్షాలు ఏం చేయాలో అర్థం కాని గందరగోళంలో జుట్లు పీక్కుంటున్నాయట. రామ్ మందిర్కు వ్యతిరేకత, చౌకీదార్ చోర్, రఫేల్, షాహీన్ బాగ్, ఎన్ఆర్సీ, ఈవీఎంలు, ఓట్ల దొంగతనం, ఇలా అన్నిటినీ పట్టుకొని గట్టి గట్టిగా అరిచిండ్రు. అరిచినా లాభం లేకపోయింది. అరిచి అరిచి గొంతు నొప్పి వచ్చేసి చేసేదేం లేక వదిలేసిండ్రు. ఇక రైతుల ఉద్యమంతో ఏదైనా సాధిస్తామనుకున్నారు. ఆ ఉద్యమంతో ఒరిగింది ఏమీ లేనప్పుడు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇక గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని, సమ్మెలకు రుజువులు చూపించండి అని సవాళ్లు విసురుతూ చైనా సైన్యం చొచ్చుకు వచ్చిందనే ఆరోపణలు, Pegasus, Hindenburg, Greta Thunberg, George Soros అన్ని రకాల విదేశీ శక్తుల్ని కూడా ఉపయోగించిండ్రు. ఎబ్బే, ఇవేవి కూడా ఉపయోగపడలేదు. మూడు లోక్సభ ఎన్నికల్లోనూ రాష్ట్రాల ఎన్నికల్లోనూ వరుస ఓటమిలు చవిచూశాక ఇప్పుడు ఏం చేయాలా? దక్షిణం నుంచి ఉత్తరానికి, తూర్పు నుంచి పడమరకు యాత్రలు చేసినా ఓట్లు రాలేదు. ఇవన్నీ విఫలమయ్యాక ఇప్పుడు చెయ్యడానికి ఏముంటది? దీనిపైన లోతైన చర్చ జరుగుతుంది. కొందరు నేతలు దర్బారులో, మరికొందరు విదేశాల్లో ఈ విషయంపై తీవ్రంగా ఆలోచిస్తున్నారట. తల్లిని తిట్టడం వల్ల కూడా ఫలితం దక్కలేదు. మరిప్పుడు కొత్తగా ఏం చేయాలి అనే వ్యూహాల వేటలో కాంగ్రెస్ ఉందట. కొత్త వ్యూహాల కోసం జైరాం రమేష్, వేణుగోపాల్, తారిక్ అన్వర్ వంటి వారు వేట ప్రారంభించేశారు. పవన్ ఖేడా, సుప్రియా శ్రీనేత్, అలోక్ శర్మ లాంటి వాళ్ళు నిఘంటువులను తిరిగేస్తూ ఘాటైన మాటల కోసం వెతుకుతున్నారు. ఇక మల్లికార్జున ఖర్గే అయితే తమ అధినేత ఎప్పుడు తిరిగి వస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. కూటమిలోని పార్టీలన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. అధినేత వస్తే తప్ప ముందుకు ఎలా వెళ్ళాలో, ఎలాంటి విమర్శలు చేయాలో వాళ్ళకే తెలియడం లేదు. ఇక లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ మాత్రం తమ కుటుంబానికి పట్టు దొరికేలా ఎన్ని సీట్లు వదులుకోవాలో లెక్కలు వేసుకుంటున్నారు. అంతా ఒక రకమైన నిశ్శబ్దం, నిస్సహాయతతో ఉన్నారు. మా ఆటంతా మీ గుమ్మం దగ్గర పెట్టాం, దయచేసి వచ్చి ఓసారి మాకు దర్శనం ఇవ్వండి అంటూ ఎదురు చూస్తున్నారు. వారు వస్తే గాని నాయకులకు నినాదాలు ఇవ్వాలన్న ఉత్సాహం రాదు. వారి గంభీరమైన గొంతులోంచి ఏమైనా కొత్త పాట పుడితే అదే కొత్త రాగం అవుతుందేమోనని ఆశిస్తున్నారు. ఒక్క ఆశ కూడా ఫలించలేదు. బీహార్ గడ్డ నుంచి మూతపడిన కిటికీని తెరిచి ఓటమి నుంచి విజయం వైపు ప్రయాణాన్ని మళ్లించాలి. ఓ విదేశీయుడా, మమ్మల్ని మర్చిపోకు, మా హృదయాలను నీకు అర్పించాం అంటూ ఎదురు చూస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ నుంచి చాలా ఆశించారు. ఆయన కాల్పుల విరమణ గురించి మాట్లాడినప్పుడు వారంతా సంతోషంతో పొంగిపోయారు. ఆయన భారీ పన్నులు విధించినప్పుడు తమలో కొత్త ఉత్సాహాన్ని నింపుకున్నారు. కానీ అదంతా ఏమైంది? ఒక్క ఆశాకిరణం కూడా వారికి కనిపించలేదు. ఆయన కరుణ అంతరించిపోయింది. ఆహ్వానంపై చైనా వెళ్ళినప్పుడు రష్యా అధ్యక్షుడు ఒక ఆట ఆడినప్పుడు వారి ఆశలు ఆవిరయ్యాయి. విడిపోయిన మేమంతా మళ్ళీ కలవాలనుకుంటున్నాం, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు నువ్వు తిరిగిరా, నీవు లేకుండా మాకు ఉండబుద్ధి కావడం లేదు అని ఎదురు చూస్తున్నారు. అమీర్ ఖుస్రో ఒక కవితలో వారి నిరాశపూరితమైన ఆశలను ఏమని చెప్పారు అంటే, నా ఆశల పిచ్చికి ఫలితం దొరకకపోదు, నా నల్లని సముద్రం నుంచే వెలుగురేఖ పుడుతుంది అని. వీళ్ళు వ్యూహాలు రచించటం, వాటికి ఆదిలోనే హంసపాదమయ్యేలాగా చెక్ పెట్టడం, బీజేపీ మోదీ చేస్తున్న వ్యవహారానికి ఎలా వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళినా అబాస పాలవ్వడం తప్ప ఏమీ ఒరగట్లేదు. మా నాయకుడే విదేశాలకు వెళ్ళి మదన పడుతున్నాడు, మేము సేద తీరడానికి ఎక్కడికి పోవాలి అనే ఆలోచనతోటి సతమతమవుతున్నారట కాంగ్రెస్ అండ్ కో టీం. మీరు చేసే పిల్ల చేష్టల్ని చూసి భయపడే వాళ్ళం కాదు, రండి మా తడాకా చూపించి దేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టడం వైపు మా అడుగులు ఎలా పడుతున్నాయి అనేది చెప్తామని గర్వంగా ముందుకెళ్తోందట మోదీ అండ్ టీం. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels and మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి, నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.